నమస్కారం గురువుగారు.
ఆయుష్మతి భవ.
గురువుగారు, మనకి ఈ సంవత్సరం ఒక్కసారి చూసుకున్నట్లయితే ఈ క్రోధీనామ సంవత్సరంలో వచ్చేసి ద్వాదశ రాశులలోని కన్యా రాశి వారికి వచ్చేసి, అంటే కన్యా రాశి వారికి ఈ సంవత్సరం వారికి ఎలా ఉండబోతుంది, అలాగే వారి యొక్క జీవితంలో ఈ సంవత్సరం ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి అనే అంశం గురించి అయితే మాకు ఒక్కసారి తెలియచేయండి.
తప్పకుండా అమ్మ. కన్యారాశి ఏ నక్షత్రాల వాళ్ళు కన్యారాశిలోకి వస్తారు అనేది చూస్తే కనుక ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు కన్యారాశి కింద వస్తాయి. ఈ సంవత్సరం వీళ్ళకి చాలా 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 బాగుంది, అద్భుతంగా ఉంది. ఈ సంవత్సరం ఈ రాశిలో ఉన్న అందరికీ విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, రాజకీయ నాయకులు, ఏంటి గృహిణులు, ఆఖరికి ఇంట్లో ఉండే హౌస్ మేకర్స్గా ఉండే, హోమ్ మేకర్స్గా ఉండే గృహిణులు అందరికీ అద్భుతంగా ఉంది. అందరూ చాలా హ్యాపీగా ఉంటారు. ఈ రాశి వాళ్ళకి ఎన్నో ఏళ్లుగా నిలిచిపోయిన శుభకార్యాలన్నీ ఈ సంవత్సరం జరుగుతాయి. ఎన్నో ఏళ్లుగా ఆగిపోయిన వాళ్ళకి రావాల్సిన డబ్బులన్నీ ఈ సంవత్సరం వస్తాయి. ఎన్నో రకాలుగా నిలిచిపోయిన కార్యక్రమాలన్నీ కూడా మొదలవుతాయి. సపోజ్ ఇల్లు కడుతున్నారు, ఎప్పటి నుంచో జరగట్లేదు, ఈ సంవత్సరం పూర్తయిపోయి గృహప్రవేశం చేస్తారు.
ఓకే, ఈ సంవత్సరం అంతా అనుకూలంగా ఉంది.
అనుకూలంగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది, చాలా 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 బాగుంది. అందరూ చాలా హ్యాపీగా ఉంటారు ఈ రాశి వాళ్ళు. డబ్బులు వాళ్ళకి చేతి నిండా సమకూరి ఈ సంవత్సరం చక్కగా ఆభరణాలు కొంటారు, నూతన వాహనాలు కొంటారు, నూతన ఇల్లు గృహ నిర్మాణాలు జరుగుతాయి, అపార్ట్మెంట్లు కొనుగోలు చేస్తారు, అన్నీ బాగుంటాయి. కాకపోతే జాగ్రత్తగా చూసుకోవాల్సింది ఆరోగ్యం.
ఓకే, ఆరోగ్యం పరంగా మాత్రానికి కాస్త జాగ్రత్తగా ఉండాలి.
అప్రమత్తంగా ఉండాలి.
ఓకే.
ఏమి అవ్వదు, కానీ కేర్లెస్గా ఉంటే మటుకు ఇబ్బంది పడతాం.
ఓకే.
కేర్లెస్గా ఉండకూడదు, అర్థమైందా? కేర్లెస్గా లేకుండా చాలా ఫుడ్ విషయంలో, తర్వాత పార్టీస్ విషయంలో, లేట్ నైట్ పార్టీస్ విషయంలో, ఇలాంటి విషయాలు, జంక్ ఫుడ్ విషయంలో జాగ్రత్త తీసుకోవాలి.
ఓకే.
చిన్న ఇబ్బంది, చిన్న పొరపాటు కూడా పెను మార్పుని తీసుకొచ్చే అవకాశం ఉంటుంది, ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది.
ఓకే.
ముఖ్యంగా దుర్వ్యసనాలు ఉన్నవాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండాలి. సపోజ్ వ్యసనాలంటే ఉంటాయి కదా, ఒక్కొక్కరికొక్క వీక్నెస్లు ఉంటాయి. ఆ వీక్నెస్లు ఉన్నవాళ్ళు ఈ సంవత్సరం మీ టైం బాగుంది కాబట్టి మీకున్న దుర్వ్యసనాల వల్ల మీ అదృష్టాన్ని పోగొట్టుకోవద్దు.
చెడు అలవాటు వల్ల మనకున్న అదృష్టాన్ని పోగొట్టుకోకూడదు.
ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే, భగవంతుడిని నువ్వు ఎన్నో ఏళ్ళుగా తపస్సు చేసావు, ఆయన ఈ సంవత్సరం కనికరించి మీ గురించి పైనుంచి ఒక మూట పడేశాడు, బంగారము, వజ్రాలు, వైఢూర్యాలన్నీ కలిపి.
అవును,
ఈ టైంలో నేను కరెక్ట్గా తాగి కళ్ళు మూసుకుపోయి మత్తులో మూట దాటుకుంటూ వెళ్ళిపోతే
ఎవరేం చేయలేరు.
కదా.
అవును,
అట్లా దుర్వ్యసనాల విషయంలో, ఇలాంటి ఆహార వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. విద్యార్థులైనా, గృహిణులైనా, ఉద్యోగస్తులైనా, వ్యాపారస్తులైనా సరే, ముఖ్యంగా ఈ కన్యారాశి వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరము శుక్రవారము, ఆదివారము బాగా నియమనిష్టలతో ఉండాలి. శుక్రవారము, ఆదివారము బాగా నియమనిష్టలతో ఉండాలి. ముఖ్యంగా ఆదివారం నాడు మాంసాహారాన్ని తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే, అంటే ఉంటారు కదా, చాలామంది ఉంటారు, 90% అందరూ ఉంటారు, నా మాంసాహారులే ఉన్నారు.
అవునవును, చాలా మంది ఆదివారం రోజే తీసుకుంటారు. అవునవును అవును.
సో ఈ రాశి వాళ్ళు మరింత మెరుగైన ఫలితాలను పొందడానికి, అదృష్టాన్ని పొందడానికి ఆదివారం నాడు చికెన్ని, ఎగ్ని రెండు అవాయిడ్ చేయాలి. చికెన్ తినడము, ఎగ్ తినడము ఆదివారం నాడు. కానీ అందరూ ఆ రోజే తింటారు.
అవును, అందరు ఆ రోజే తింటారు ఎక్కువ,
రోజు తినని వాళ్ళు కూడా ఆ రోజు తింటారు.
ఆ రోజే తింటారు.
కానీ ఆ రోజు అవాయిడ్ చేస్తే మీకు గ్రహశాంతి లభిస్తుంది. అర్థమైందా? ఆ రోజు అవాయిడ్ చేయాలి. ఈ రాశి వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరం మొత్తం శుక్రవారం నాడు, ఆదివారం నాడు మీకు ఏదన్నా అలవాట్లున్నా, ఏదన్నా వ్యసనాలున్నా శుక్రవారం, ఆదివారం జాగ్రత్తగా నియమనిష్టలతో ఉంటే మంచిది. శుక్రవారం నాడు అమ్మవారిని సందర్శించి, అమ్మవారి ఆలయాన్ని దర్శించి, అది ఏ అమ్మవారైనా పర్లేదు. మా ఇంటి పక్కన ఎల్లమ్మ తల్లి ఉందండి, మా ఇంటి పక్కన రేణుకమ్మ తల్లి ఉందంటే ఓకే, ఎవరైనా సరే లక్ష్మీదేవి ఆలయాన్ని సందర్శించవచ్చు, పెద్దమ్మ గుడిని సందర్శించవచ్చు, ఏంటి కనకదుర్గ గుడిని సందర్శించవచ్చు. ఏ అమ్మవారి ఆలయాన్నైనా దర్శించి శుక్రవారం నాడు పూజ చేసుకోవడము, అమ్మవారికి దండం పెట్టుకోవడము వీళ్ళకి మరింత మెరుగైన అదృష్టాన్ని ఇస్తుంది. ఆదివారం నాడు చికెన్ని, ఎగ్ని అవాయిడ్ చేసి లక్ష్మీ నరసింహస్వామిని కానీ, వెంకటేశ్వర స్వామిని కానీ, లేదా లక్ష్మీనారాయణులు కానీ, అంటే విష్ణుమూర్తి అవతారాల్లో ఉండే అమ్మవారు అయ్యవారు కలిసి ఉండే దేవాలయం. లక్ష్మీనారాయణులు కానీ, లక్ష్మీ నరసింహస్వామి కానీ, వెంకటేశ్వర స్వామి కానీ. వెంకటేశ్వర స్వామికి హృదయంలోనే కొలువై ఉంటారు. శ్రీ భూనీలా సమేత శ్రీ శ్రీనివాస పరబ్రహ్మణే నమో నమః అంటాము. సో వెంకటేశ్వర స్వామిని కానీ దర్శించుకోవడం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళు ఈ అనారోగ్య పాలు పడకుండా వాళ్ళకి ఈ సంవత్సరం భగవంతుడిచ్చిన అదృష్టాన్ని, గ్రహాలు వాళ్ళకి ఇచ్చే అనుకూలమైన పరిస్థితిని పరిపూర్ణంగా వాళ్ళు అందిపుచ్చుకొని ఈ సంవత్సరం వీళ్ళకు ఒక జీవితంలో ఒక మరపురాని సంవత్సరంగా, ఎన్నో ఏళ్లుగా జరగని శుభకార్యాలు, ఎన్నో ఏళ్లుగా ఆగిపోయిన కార్యక్రమాలు, గృహ నిర్మాణాలు, ఇతరత్ర కార్యక్రమాలన్నీ కూడా జరిగి ముందుకు వెళ్ళి సక్సెస్ఫుల్గా హ్యాపీగా ముందుకెళ్తారు.
ఓకే గురుగారు, కన్యా రాశి వారికి వచ్చేసి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది, అలాగే వారి జీవితంలో జరిగే పెను మార్పులకు దానికి ఎటువంటి పరిహారం చేసుకోవాలి, విద్యార్థులకు కానీ ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, మరి వీరందరికీ అంటే అన్ని రంగాల్లో ఉన్న వారికి ఏ విధంగా ఉండబోతుంది అనే అంశం గురించి అయితే మాకు తెలియజేశారు. ధన్యవాదాలు గురువు గారు.
ఆయుష్మతి భవ.